ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ వారంలో కుంభరాశి వాళ్ళకి ఆలోచనలు అనేవి చాలా స్పష్టంగా ఉంటాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ఆలోచనలు, కొత్త ఐడియాలు మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొత్త ప్రణాళికలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఓపికని మాత్రం కొంచెం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓపికని పెంచుకుని ఓర్పు సహనంతో కనుక మీరు ముందుకు వెళ్తే మరిన్ని మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు మీ పై అధికారులు మీకు కొత్త బాధ్యతలు కూడా అప్పగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి అనుబంధం ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆవేశపూరితమైన నిర్ణయాలు చేసుకో చేయకూడదు. హడావిడి నిర్ణయాలు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖర్చులు మాత్రం ఈ వారం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా అవసరం లేని వాటిపై మీరు ఖర్చులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. పెట్టుబడులు చేసే పెట్టే ముందు ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ యొక్క ఆదాయానికి సంబంధించి మీ ప్రణాళికలను ఖచ్చితంగా వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీరు ఎంత అణుకువతో ఉంటే అంత మంచిది, ఎంత సఖీతో ఉంటే అంత మంచిది, ఇద్దరు ఎంత ఓపెన్ మైండెడ్తో ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు భార్యాభర్తల మధ్య కనుక ఖచ్చితంగా అవగాహన లోపం ఏర్పడితే మీ యొక్క వెల్ విషర్స్ యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వారంలో మీకు కొంచెం మానసికమైన అలసట ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఒత్తిడి బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. మానసికంగా అలసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల టెన్షన్ పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు నిద్రతకి ప్రాధాన్యం ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యాయామం చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ ఈ ఈ కుంభరాశికి చెందిన జాతకుల్లో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉంటారు. మరి ఈ ధనిష్ట నక్షత్ర జాతకులకి ఈ వారం ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళు సిన్సియర్గా క్రమబద్ధంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ప వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అందరి యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా మీ యొక్క పై అధికారుల యొక్క ఆదరణ లభిస్తుంది, సపోర్ట్ లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారంలో కూడా మీరు కొత్త కొత్త అవకాశాలు, మీకు వ్యాపారంలో కూడా కొత్త కొత్త అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల అందరినీ కలుపుకుని పోయి కనుక మీరు పనిచేస్తే కనుక చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆదాయం మాత్రం సామాన్యంగా ఉంటుంది. అలాగే ఈ వాహనానికి సంబంధించి కానీ ఇంటికి సంబంధించి కానీ అదనపు ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో కూడా శుభవార్తలు వినడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీ యొక్క ప్రేమ జీవితం మాత్రం ఖచ్చితంగా కూడా సాఫీగానే సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా శారీరక శ్రమ అనేది ఎక్కువ అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు ఎక్కువగా విశ్రాంతి తీసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఈ వారం అంతా కూడా మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా చివరికి ఫలితాలన్నీ కూడా మీకే అనుకూలంగా మారతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ ఈ నక్షత్ర జాతకులకి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం బాగా పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా సంయమనం పాటించాలి, ఓర్పు ఉండాలి, ఓర్పు సహనాలతో వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఓర్పుతో కనుక మీరు పనులు కనుక చేస్తే మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు అన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక విషయాల్లో మాత్రం ఖర్చులు బాగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ శతభిష నక్షత్ర జాతకులు. అలాగే అప్పులు ఇవ్వడం కూడా ఈ వారం అంతా ఆమోదయోగ్యం కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్తో చిన్న చిన్న అపార్థాలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల అటువంటి పరిస్థితులు ఏర్పడితే ఇదో కూడా కూర్చుని మీరు ప్రశాంతంగా మీ ఆలోచనలు షేర్ చేసుకుంటే కనుక చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఈ ఒత్తిడి పెరిగిపోవటం వల్ల ఈ తలనొప్పి, నిద్రలేమి అనేది ఖచ్చితంగా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మెడిటేషన్, యోగా లాంటివి ఈ నక్షత్ర జాతకులకి చాలా వరకు ఉపయోగపడతాయన్న విషయాన్ని గమనించాలి. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకులైన ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కూడా ఈ కుంభరాశికి చెందిన వారు అయితే ఉంటారు. అందువల్ల ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ వారంలో కొత్త ఆలోచనలు మీకు ఎక్కువగా ఉంటాయి. అలాగే మంచి క్రియేటివ్ పనులకి మంచి సమయం కుదురుతుంది. అలాగే మీ మాటకు కూడా విలువ పెరుగుతుంది. సృజనాత్మక రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువగా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చేసే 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 వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త కొత్త బాధ్యతలు కానీ మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యాపారంలో కూడా మీకు మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వారంలో ఈ నక్షత్ర జాతకులకి సేవింగ్స్ కూడా, పెట్టుబడులు కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. పొదుపు కూడా ఎక్కువగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రేమలో ఖచ్చితంగా ఒక రకమైన స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ పెళ్లి సంబంధమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ నక్షత్ర జాతకులు చాలా అనుకూలంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు బయట దొరికే రోడ్ల మీద దొరికే ఫుడ్స్ని, జంక్ ఫుడ్స్ని తగ్గించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ మొత్తమే చూసి ఈ కుంభరాశి వాళ్ళకి ఫిబ్రవరి పది పన్నెండు తేదీలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఫిబ్రవరి పదమూడవ తేదీని మాత్రం మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా ఏ నిర్ణయాలు తీసుకున్నా, ఏ వ్యవహారాలు నడిపినా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు కలిసి వచ్చే రంగు నీలం, అలాగే మీకు కలిసి వచ్చే సంఖ్య పదకొండు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు మీకు వీలైతే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.